అయ్యగారు గుడ్డు కాకుండా నేను కోడిని పెంచి పెద్ద చేసి తెచ్చాను, ఈ కోడికి పది కోళ్ళు కొని మీరు సంఘం అంతటా భోజనాలు పెట్టమన్నారు. దేవుని స్తుతిద్దాం. ఈవిడ గుడ్డలపై కోడెళ్ళపై ఇప్పుడు అయ్యగారికి ఎన్ని కోళ్ళు? ఏమా అర్థమవుతుందా? ఎన్ని కోళ్ళు? ఇప్పుడు అయ్యగారు అప్పుల్లోకి వెళ్తాడు. దేవుని స్తుతిద్దాం. చాలా మంది విశ్వాసులు అంతేనండి. ఏమ్మా వెనక్కి ఏం చేస్తారు? ఏం చేస్తారు? వెనక్కి తీసుకెళ్తామంట. ఎప్పుడు దేవుడి దగ్గర మనం ఏం తీయకూడదంటే వెనుకకు తీయకూడదు. దేవుని స్తుతిద్దాం. వెనుకకు తీస్తే మనకేం రావండి? చెప్పరమ్మా, ఏం రావు? ఆశీర్వాదాలు రావు. అబ్రహాం వెనక్కి తీశాడా? ఒక్కడై ఉన్న కొడుకుని ఇవ్వటానికి కూడా, ప్రేమించే కొడుకుని ఇవ్వటానికి కూడా, దేవునికి బలి ఇవ్వటానికి అబ్రహాము వెనక్కి తీయలేదు. హల్లెలూయా. లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుని ఇచ్చింది నీవే, లేక లే ఇచ్చింది నీవే, ఇచ్చిన నీవే బలి కోరగా, ఇచ్చిన నీవే బలి కోరగా, తెచ్చి నీకై అర్పించిన అబ్రహాములా నేనేమైనా ప్రభువా నిన్ను స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను, నేనేమైనా ప్రభువా నిన్ను స్తుతిస్తాను, నాకేమన్నా ప్రభువా నీకర్పిస్తాను, నేనేమై ఉన్నాను నీ దయ వల్లనేనయ్యా, నేనేమై ఉన్నాను నీ దయ వలనేనయ్యా, నాకున్నవన్నీయో నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయో నీవిచ్చినవేనయ్యా, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను.
Hey John, your phone charging fifty percent over.
హల్లెలూయా. ఎప్పుడు కూడా మనం ఏం తీయకూడదు? వెనకకి తీయకూడదు. అబ్రహాం గారు వెనక్కి తీశారా? దేవుని చిత్తం చేయడానికి వెనకాడాడా? చెప్పండి. మరి మీరు కూడా ఎప్పుడు కూడా ఎవరిష్టం నెరవేర్చాలి. ఒకవేళ మనకి బాధగా ఉన్నా, చేదుగా ఉన్నా, కష్టంగా ఉన్నా మనం ఎవరిష్టం నెరవేర్చాలంటే దేవుని యొక్క ఇష్టాన్ని మనం నెరవేర్చాలి. అప్పుడే మనకేం కలుగుతాయి? దేవుని ఆశీర్వాదాలు మనకి కలుగుతాయి. దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా.
దేవుని ఇష్టం ఎవరు నెరవేర్చాలి? మనము. అబ్రహాము దేవుని పశువులు పాలేర్లు కలిగి బహు అబ్రహాం గారంట ఏ ఏమి నెరవేర్చారంటే చిత్తం. దేవుడు ఏం చేయమంటున్నాడో అది మనం చేసేవారిగా ఉండాలి. వాస్తవం పీజీ చేశారంటే యాభై వేలకు పైగానే శాలరీ ఉంటుంది. ఎవరి చిత్తానికి? దేవుని చిత్తానికి తలొగ్గి ఏం చేస్తున్నారు? దేవుని దేవుని చిత్తం చేసేవారిగా ఉండాలి. దేవునితో నడిచారు. మనం కూడా ఎవరితో నడవాలి? రెండవది, ఎవరికి ఇష్టంగా ఉన్నాడు? మనం కూడా ఎవరికి ఇష్టంగా ఉండాలి? దేవునికి జీవించాలి. కొనుపోబడిన అతడు కొనుపోబడక మునుపు ఏంటా సాక్ష్యం? మంచి సాక్ష్యం ఎవరు పొందారు? సంఘంలో సాక్ష్యం ఉండాలి. వారి మన గురించి దేవుని ఏమో ఎలాంటి వాడు మరి ఏం హనోకు గారిని తీసుకెళ్లారనమాట. కనుక మనకు కూడా అంతట్లో నమ్మకమైన వాడు ఎవరు? దేవుడే ఏమిచ్చాడు? సాక్ష్యం ఇచ్చాడు. కానీ దేవుడు అంటున్నాడు, నా సేవకుడు. అలాంటి సాక్ష్యం ఎవరికి ఉంది? మోషే గారికి. సౌలు వలె కాక నా ఇష్టానుసారం మంచి సాక్ష్యం. దేవుని ఉద్దేశాలన్నీ ఎవరు నెరవేర్చారంట? సౌలు అప్పలేదు, సంతోషం నెరవేర్చి దేవుని ఆశీర్వాదాలు ఎవరు పొందుకున్నారంటే దావీదును అనే మాట ఉంటుంది. దావీదు వర్ధిల్లటానికి కారణం కూడా ఎలా ఉండాలి? దావీదు గారిలాగా యేసు మంచి సాక్ష్యం ఉండాలి. మరి సాక్ష్యం ఉందా? లో ఉన్న అన్యుల మధ్య ఉన్న మరి అతనికి మంచి. అందుకే దానియేలు గారు స్తుతిద్దాం, హల్లెలూయా. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని విశ్వాసాలు, ఆయనకి మంచి సాక్ష్యం, మంచి సాక్ష్యం మిషన్లో మంచి సాక్ష్యం బట్టి మరి మిషన్లో కలిగిన వాడు. దేవుని స్తుతిద్దాం, హల్లెలూయా. మాట బాగుంటుంది, నెమ్మదిగా ఉంటుంది. నాకన్నా చాలా కోపం, నా గురించి మీకు తెలియదు. మంచి సాక్ష్యం ఉంది. దేవుని స్తుతిద్దాం, హల్లెలూయా. నీ ఉంటావా నీదు సాక్ష్యము నిలుపరచబడుచున్నదా, నీ క్రియల వలన నీదు సాక్ష్యము నిలుపుకుంటావా. గణపరిచాడు, తన దేవుడు నిలుపుకున్నాడు తన సాక్ష్యము. దేవుని స్తుతిద్దాం, హల్లెలూయా. అలా ముందుకు వస్తే మీ అంత ధన్యులు ఇంకోళ్ళు లేరు అన్నమాట. ఎప్పుడు కూడా దేవుని సేవకే.
సంఘంలో మనం ఏం కలిగి ఉండాలి? మంచి. మరి ఆవిడ అలా ఇచ్చి సహకరించింది కనుక సువార్తకి నేను ఎక్కడ చెప్పుతున్నా, నీ పేరు ఆకాయిలో వినపడింది అన్నాడు పౌలు గారు.
Hey John, your phone charging fifty percent over.
అలా నేను మా ఎక్కడో పెదపాడు ఒడ్డుగుడులో మరి ఆవిడ చేసిన కార్యం ఎక్కడ చెప్పుతున్నా? సిరిసిల్ల జిల్లా తిమ్మాపురంలో ఆవిడ పేరు వినపడుతుంది. గట్టిగా చెప్పకూడదు. ఎందుకని? ప్రభు పనికి ఆవిడ మరి సహకార అందించిన సహకారం అంత గొప్పది కనుక మీరు కూడా ఎప్పుడు కూడా దేవుడి పనికి ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? ఏమి చేయొద్దు అన్నట్టుగా మీరు ఉన్నారు. దీని గురించి అయ్యగారు చక్కటి విషయాలు మీ సంఘం గురించి దూర దూరం దైవ సేవకునిగా చెప్తున్నాను. హల్లెలూయా. నన్ను దేవుడు పిలిస్తే నేను అన్ని వదిలెట్టాను. అలా మొదలు పెడితే నడిచి ఒక ఆయన సైకిల్ ఇచ్చి ప్రాంతం చూస్తే ఈ ప్రాంతం కూడా మరి కొన్నాళ్ళ క్రితమైతే అసలు ఎలా ఉంటుంది ఈ ప్రాంతం. దేవదాసు గారు వాళ్ళ నాన్నగారు అయ్యగారు వీళ్ళది ఏంటంటే ఒక మంచి గారు ఏం కలిగి ఉన్నాడు? సాక్ష్యం. మనందరం కూడా దేవుడి చేత ఏం కలిగి ఉండాలి? మరి గుడికి వెళ్ళిందంట, అలాగే ప్రేయర్కి వెళ్ళిందంట, ఇంటికాడ ఉన్నాడంట. ఇంటికాడ ఉంటే ఆయన మరి కొవ్వొత్తి వెలిగిద్దామని వెళ్తుంటే పగిలిపోతుంటే పగిలిపోయేటప్పటికి అమ్మగారు గుడికి వెళ్ళారు. వచ్చాక వచ్చిందంటే గుడికి వెళ్ళి ఆవిడ వచ్చిందంట. గుడికి వెళ్ళి వస్తే ఎక్కడా ఈయన స్వరం వినపడతలేదంట. హాల్లో ఇంట్లో దాక్కున్నాడంట. దాక్కుంటే అప్పుడు ఆవిడ వచ్చి ఎందుకు కొడతాను చెప్పండి అందంట. ఇలా కరెంటు పోయేటానికి లైట్ వెలిగిద్దామంటే కాదయ్యా అయ్యా, ఈరోజే ఒక ఆయన వాక్యం ఇచ్చి గయ్యాలుగా ఉన్నాను, ఆయన చెప్పాక నేను మారిపోయాను. ఎప్పుడైతే అలా ఆవిడ అలా అందో ఆ ఇన్నాళ్ళు మొదలెట్టాడంట. గట్టిగా చప్పట్లు కొడతారు. లేదు మనకేముండదో చెప్పండి అమ్మ, మంచి సాక్ష్యం చేస్తాను. ఆఖరి మాట మనం చూస్తే చూస్తే పద్నాలుగు వచ్చిన ఆదాం మొదలుకొని ఏడవాడైన అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో పాపులు తమకు విరోధంగా చెప్పిన కఠినమైన మాటలన్నింటిని గూర్చి వస్తున్నాడు. హల్లెలూయా. హనోకు గారు ప్రవచించాడు, తను ప్రకటించాడు. హల్లెలూయా. అందుకే ఆనంటే ఇష్టం. మరి మనం ఏం చేయాలి? తో చేశాడు. హల్లెలూయా. అందుకని ఎవరిని కొనిపోయాడు దేవుడు? ఎవరిని తీసుకెళ్ళాడు దేవుడు? కలుగు. హనోకు గారు ఎలా కొనుక్కోబడ్డాడు, మనం అలా కొనుక్కోబడతాం. ఆమేన్. మంచిదండి. చిన్న ప్రార్థన. ఈ ఆరోహణ సంబంధమైన వర్తమానం బట్టి స్తోత్రాలు. సహాయం చేయమని మా ప్రియులు ఒకనాటికి ఈ పరిచర్య బహు బలమైన పరిచర్యగా మీరు దీవిస్తున్నారు. ఈరోజు ఈ పనికి గుప్పులు నింపి ఎంతమంది అయితే సహకారం అందిస్తున్నారో వారు ఆయన వినోద్ బాబాయ్ గారు మా మధ్యకు వస్తున్నారు. వారిని బట్టి కూడా స్తుతిస్తూ ఫోటో తీస్తున్నా.
లైవ్ అండి.
బాబాయ్ లైవే పెడుతున్నావా? ఎక్కువ మాట్లాడుతున్నా లైవ్లో.
లేదు.